టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం కదా, ఎలా ఉందంటారు పరిపాలన కానీ అభివృద్ధి కానీ ఎలా ఉందంటారు?
ఆ. అభివృద్ధి అంటే వైఎస్ఆరే బాగుందన్న.
అంటే ఎట్లా బాగుంది, ఏమేమి బాగుంది, ఏమేమి నెరవేర్చారంటారు?
చె- చెప్పినట్టు నెరవేరుస్తాడు, చెప్పినటువంటి ఇచ్చాడు కదా. రైతు భరోసా అంటే అమ్మఒడి,
ఈ ప్రభుత్వం నుంచి అందిన సంక్షేమ పథకాల్లో మీరు ఏమేమి లబ్ధి పొందారు?
మేమన్నీ పొందాము.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం పనితీరు కానీ ఎట్లా ఉందంటారు?
బాగుంది,
మరి ఇది ఇదే సంక్షేమ పథకాలు టీడీపీ గవర్నమెంట్, వైసీపీ అది జనసేన, బీజేపీ అన్ని ఇస్తానని అంటున్నారు కదా, సూపర్ సిక్స్ అని చెప్పేసి వస్తున్నారు, మేము ముగ్గురు కలిసేసి వస్తున్నాం, మేమే గెలుస్తామని కూడా చెప్తున్నారు కదా, దీన్ని బట్టి ఏమంటారు?
నెరవేర్చలేరు, నెరవేర్చాలి కదా వాళ్ళు, నెరవేర్చలేరు. అవన్నీ సిక్స్లైనా వేయలేరు, వేయలేరు నల్ల
మరి ఇప్పుడు
నేను మాట మీద నెరవేర్చాలి కదా వాళ్ళు. అట్లా
ఇక్కడ కదిరి నియోజకవర్గంలో డెవలప్మెంట్ అయ్యిందంటే ఏమని చెప్పగలుగుతున్నారు?
డెవలప్మెంట్ అయినాయి కదా, క్వార్టర్స్ అంతా, రింగ్ రోడ్డు, నేనే
ఇంకా ఏమేమి
సచివాలయాలు అన్నీ ఉన్నాయి,
ఇంకా అభివృద్ధి అంటే ఇంకా ఏమేమి చెప్పగలరు? మరి నాడు-నేడు కింద ఏమైనా చెప్పగలరు?
అన్నీ అవే. కానీ బళ్ళు, హై స్కూళ్ళు, బళ్ళు అన్నీ
మరి ఇప్పుడు ఇదే అభివృద్ధి మేము చేస్తాము, సంక్షేమ పథకాలు కూడా ఇస్తామని కూడా చెప్తున్నారు టీడీపీ గవర్నమెంట్.
ఏం చేస్తారు అన్నీ. అప్పుడు ముందే చూసినాము కదా, పసుపు కుంకుమ అవి ఇవి అన్నీ ఎత్తి పెట్టేసినారు. అవి రుణమాఫీ చేస్తానని చేయలేదు. అట్లా అన్నీ ఉంటాయి.
మరి ఇప్పుడు ఇప్పుడు మేనిఫెస్టోలో ఏం పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు జగన పెడతా, ఏమేమి పెడతా, డ్వాక్రాలు, రుణమాఫీ ఇవన్నీ పెడతా అంటున్నారు.
జగన్ సార్
అమ్మ ఒడి పద్దెనిమిది వేల ఐదు వందల డబ్బులు అన్నీ ఉంటాయి,
అన్నీ ఉంటాయి, అయ్యే పథకాలు అన్నీ కంటిన్యూ అవుతాయి.
కంటిన్యూ అవుతాయి.
మరి అయితే ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్
ఎన్ని సీట్లతో వస్తుంది అనుకుంటున్నారు?
వస్తాయి నూరు నూట పది గ్యారంటీ.
మన లోకల్లో అయితే లోకల్ మీ కదిరి నియోజకవర్గం
లోకల్ అయినా వైఎస్ఆర్ వస్తుంది.
మనము మన ఇంటికి ఒక ఇల్లాలు తెచ్చుకుండాలా అలా అనుకున్నప్పుడు ఆయమ్మ ఏం తెస్తుంది, ఎక్కడ తెస్తుంది అనేదిగా ఆలోచన చేయాల్సింది కాదు. ఆయమ్మ వచ్చిన ఆయమ్మ మన కుటుంబాన్ని సక్రమంగా చూసుకొని మనకు ఒక గుర్తింపు తెస్తే చాలా అని చెప్పి అనుకుంటాం. కానీ ఆయమ్మ ధనాన్ని, ఆయమ్మ ఆస్తిని ఆలోచన చేసే విధానం అది కాదు. అట్లా విధానంలో జగన్ గాని బిడ్ ఒక పిల్లలకు ఒక భవిష్యత్తు అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇంగ్లీష్ మీడియం అనేది చాలా గొప్ప విషయం. మనము బయట దేశాలు కాదు, పక్కన కర్ణాటక, తమిళనాడు వాళ్ళు అన్నా కానీ మనం తెలుగు మాట్లాడితే ఆడ వాళ్ళు పట్టించుకోలేరు. అదే ఇంగ్లీష్ అనేది నేర్చుకుంటే ఏమో ఏడైనా కానీ సాధించుకొని వస్తారు. రా భారతదేశంలో కానీ ప్రపంచంలో వరల్డ్లో ఏడైనా కానీ తిరిగి వాళ్ళు బిడ్డలను వాళ్ళు ముందుకు పోగలుగుతారు.
ఇంకా ఇంకా నాడు-నేడు కింద ఇంకేమేమి డెవలప్ అయిందంటావు బాబాయ్?
నాడు నేడులో వచ్చి తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రైవేట్ వాళ్ళకే లబ్ధి పొంది చేపించినారు, కానీ గవర్నమెంట్ బడులన్నీ మూత చేసినారు.
వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళు ఉండే నాయకులే వాళ్ళు బాగుపడతా పోయినారు. కానీ తట్టుకో ఈ పద్ధ ఇప్పుడు చంద్రబాబు నాయుడు బాధపడుతుంది అంటే ఆ పొద్దుట్లో నాకు ఈ ఆలోచన ఎందుకు రాలేదని చెప్పి ఆయన కానీ ఇప్పుడు బాధపడుతున్నాడు.
ఆ.
దీన్ని కాపీ కొడుతున్నాడు. వాలంటీర్లు నేనే పెడతాను, ఆ వ్యవస్థని నేను ఇంకా కొంత ఎక్కువ జీతాలు ఇచ్చి సంచులు మోసే వాళ్ళకి కానీ నేను ఇంకా ఎక్కువ ఇచ్చి నేను చేస్తానంటాను.
ఆ.
కానీ ఆ ఆ బుద్ధి ఇంతకు ముందు అతనికి ఎందుకు రాలేదు?
ఇంకా.
ఆ విధానంలో అట్లా పోతే కన్నా జగన్నే వాళ్ళు ఫాలో అవుతున్నారు అనేది ప్రస్ఫుటంగా అర్థమవుతుంది.
Please subscribe DotNews.